వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడు ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఉద్యోగులకు సంబంధించి పదవి కాలం పొడిగిస్తూ తాజాగా ఉత్తర్వులు అయితే జారీ అవ్వడం జరిగిందనమాట. మరి ఏంటి ఆ వివరాలు అనేది చూసేద్దాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేసి మీకు తోటి ఉద్యోగులతో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర స్థాయి అలాగే జిల్లా స్థాయి ప్రభుత్వ కార్యాలయాల్లో కాంట్రాక్ట్ బేస్ పైన విధులు నిర్వహిస్తున్న ఉద్యోగులకు ప్రభుత్వం శుభవార్తనైతే చెప్పేసింది. కాంట్రాక్ట్ ఉద్యోగుల పదవి కాలాన్ని అయితే పొడిగిస్తూ ఆర్థిక శాఖ ఉత్తర్వులైతే జారీ చేసింది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక రాష్ట్ర రాష్ట్ర జిల్లా స్థాయి ప్రభుత్వ కార్యాలయాల్లో కాంట్రాక్ట్ బేస్ పైన విధులు నిర్వహిస్తున్న కొంతమంది ఉద్యోగుల పదవి కాలం అయితే ఈ ఏడాది మార్చితో మొత్తానికి మార్చితో ముగిసిందనమాట. అయితే ఆయా విభాగాధిపతులు అభ్యర్థన మేరకు ఉద్యోగుల పదవీ కాలాన్ని అయితే వచ్చే ఏడాది మార్చి ముప్పై ఒకటి వరకు అయితే పొడిగిస్తూ ఆర్థిక శాఖ నిర్ణయం తీసుకుంది. ఇది నిజంగా వారికైతే వారు అనుకున్న విధంగా మంచి వార్తని చెప్పుకోవాలి. ఇక దీంతో కాంట్రాక్ట్ బేస్ పైన విధులు నిర్వహిస్తున్న ఉద్యోగులు మరో సంవత్సరం పాటు యథావిధిగా విధులు నిర్వహించి జీతం తీసుకునే వెసులుబాటునైతే ప్రభుత్వం కల్పించింది.